ఓం శాంతి. పితాశ్రీ బ్రహ్మ బాబా అవ్యక్తమైన తర్వాత అవ్యక్త వతనం నుండి ప్రాప్తించిన దివ్యమైన సందేశాలు 14 గుల్జార్ దాది ద్వారా 18/1/1969. ఈరోజు వతనంలోకి వెళ్ళినప్పుడు అక్కడ ఎవ్వరూ కనిపించలేదు. దూరం నుండి ఏదో శబ్దము, ఏదో ముఖ్యమైన కార్యం జరుగుతూ ఉన్నట్లు శబ్దం వస్తూ ఉంది. ముందు నేను కొంతసేపు ఆగాను. తర్వాత ముందుకెళ్ళి చూస్తే శివబాబా, బ్రహ్మబాబా, మమ్మ, విశ్వకిషోర్ ఈ నలుగురు పరస్పరం మాట్లాడుకుంటూ కనిపించారు. వారి ముందు చాలా ప్లాన్లు ఉండినాయి. అందులో కొన్ని గుర్తులు మొదలైనవి కనిపించాయి. మమ్మ నాతో పిల్లలందరి స్థితిగతులను గురించి అడిగారు. అప్పుడు నేను, మమ్మ మీరు బాబాను కూడా పిలిపించుకున్నారు అని అన్నాను. అందుకు మమ్మ, పిల్లల నుండి సాకార మాతాపితలను వేరు చేయుట నాకు కూడా ఇష్టం లేదు, కానీ డ్రామా అని చెప్పారు. మరలా నేను బాబాతో, బాబా మీ ముందున్న ప్లాన్లు మొదలైనవి ఏమిటి అని అడిగాను. అందుకు బాబా, బచ్చి ఎలాగైతే సైన్యంలో మార్షల్ వద్ద ఎక్కడెక్కడ ఏమేమి జరుగుతూ ఉందో, ఇక ముందు ఏమి జరగాలో మొత్తం ప్లాన్ అంతా ఉంటుందో, అలా ఇక్కడ కూడా స్థాపనా కార్యం గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం, దానిని గురించి తర్వాత వినిపిస్తాను అంటూ ఒక దృశ్యాన్ని చూపించారు. మూడు సంఘటనలు ఉన్నాయి, ఒక మూడు గ్రూపులు. ఒకటేమో ఎర్ర ఎర్రగా ఉండే చిన్న చీమలు పరస్పరము కలిసి ఒక బంతి వలె అవుతూ ఉన్నాయి, ఒక గ్రూపు. ఆ దృశ్యం ప్రారంభంలో బ్రహ్మబాబా చూసిన దృశ్యం వలె ఉండినది. ఇక రెండవ సంఘటన మూలవతనంలో ఆత్మలు దీపం రూపంలో ఉన్నాయి. మూడవ సంఘటన మన బ్రాహ్మణులది. అందరూ వలయాకారంలో కూర్చొని ఉన్నారు, మధ్యలో బాప్దాదా ఉన్నారు. అది పుష్పము మధ్యలో తొడిమ ఉండి నలువైపులా ఆకులు ఉంటాయి కదా, అలా ఉంది. దాని రహస్యాన్ని బాబా ఇలా తెలిపించారు. బచ్చి ప్రత్యక్షత ప్రారంభమైనప్పుడు కూడా సంఘటనలో ఉండుట చూశారు. చివరిలో కూడా ఆత్మలు సంఘటన రూపంలో ఉండాలి. ఇప్పుడు మధ్యలో కూడా సంఘటనే ఉంది. సంఘటన శక్తి ఉంటే ఎవ్వరూ కదిలించలేరు. బాప్దాదా ఎక్కడెక్కడి నుండో సెలెక్ట్ చేసుకొని సంఘటనను తయారు చేశారు. కనుక పిల్లలు కూడా సంఘటనలో ఉండి నడుస్తూ ఉంటే మాయ దాడి చెయ్యదు. ఎలాగైతే గులాబీ పుష్పాలు కానీ వేరే ఏ పుష్పాలను కానీ యోగ్య స్థానంలో ఉంచుతారు. ఒంటరిగా ఆకు మాత్రమే ఉంటే త్వరగా చేతితో నలిపేస్తారు.
కనుక పిల్లలు కూడా సంఘటన రూపంలో ఒక గ్రూప్గా పుష్పగుచ్చములాగా ఉంటే విజయాన్ని ప్రాప్తి చేసుకుంటూ ఉంటారు, ఎవ్వరూ దాడి చేయలేరు. ఇలా చెప్తూ బాబా నాతో పిల్లలందరికీ సంఘటనే సురక్షిత సాధనమని చెప్పమని చెప్పారు. నేను బాప్దాదా నుండి సెలవు తీసుకొని ఈ సాకార లోకానికి వచ్చా. ఓం శాంతి.